Thank you అండి. రాజోల్లో మీ అందరినీ కలవటం చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా మనకి పిఠాపురంలో pawankalyan గారిది 4వ నంబరు గాజు గ్లాస్ గుర్తు, ఆ తర్వాత మళ్ళీ మన వరప్రసాద్ గారిది 4వ నంబరు గాజు గ్లాస్ గుర్తు, బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి చాలా మంది మేము ప్రచారానికి వస్తే కమెడియన్ ప్రచారానికి వచ్చారు అని ఇలా వైసీపీ వాళ్ళు ట్రోల్ చేయడం ఇలాంటివి జరుగుతుంది అనమాట. కానీ ఒకసారి నేను చెప్తాను, ఎవరు కమెడియన్స్ మీరే చెప్పండి, ఓకేనా? ప్రత్యేక హోదా తెస్తారని కామెడీ చేసింది ఎవరు? వైసీపీ వాళ్ళే కదా. మద్యపాన నిషేధం చేస్తామని కామెడీ చేసింది ఎవరు? పెన్షన్ 3000 గెలిచిన వెంటనే వేస్తామని కామెడీ చేసింది ఎవరు? 3 రాజధానులను కామెడీ చేసింది ఎవరు? స్టిల్ why not 175 అని కామెడీ చేస్తుంది ఎవరు? మరి కామెడీ మొత్తం వాళ్ళు చేసి మమ్మల్ని కామెడీ అంటే ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు? కాబట్టి మీరు అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మేము ప్రొఫెషనల్ గా కమెడియన్, వాళ్ళలాగా పొలిటికల్ కమెడియన్స్ అయితే కాదని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. కాబట్టి మీ అందరూ గమనించాల్సిన విషయం ఇక్కడ ముఖ్యంగా మనందరం ఎవరైతే తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ సంపూర్ణ మద్దతు ప్రకటించి వరప్రసాద్ గారి గెలుపు కోసం కృషి చేస్తున్న వాళ్ళందరికీ మన జన సైనికుల తరఫున వాళ్ళందరికీ ఒకసారి క్లాప్స్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక శుభకార్యం తలపెట్టాలంటే పసుపు కుంకుమ ఉండడం ఎంత ఇంపార్టెంటో, ఇక్కడ వరప్రసాద్ గారి గెలుపు ఆ కార్యం తలపెట్టాలంటే ఖచ్చితంగా tdpjanasena కూటమి అనేది చాలా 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 అవసరం. అలాగే బీజేపీ కార్యకర్తలకు కూడా చాలా చాలా thank you. అందరూ కూడా వాళ్ళ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నందుకు. మీరందరూ గమనిస్తే వైసీపీ వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా సక్రమంగా నెరవేర్చిన పరిస్థితి ఈ రోజుల్లో లేదు. ఎక్కడ చూసినా అవినీతే, మొత్తం పైన నుంచి వచ్చే పథకాలన్నీ వీళ్ళ పేరు చెప్పుకొని ఇచ్చినవి తప్ప ఎక్కడ వాళ్ళ సొంత పథకాలు ఒక్కడు కూడా లేవు. అన్ని అబద్ధాలు. చాలా ఏం మాట్లాడతారండి మన వాళ్ళు, ఆడవాళ్ళు పొద్దున బటన్ నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్లో 10,000 పడుతున్నాయి అంటారు, అవునా? మరి సాయంత్రం మూతెప్పితే 30,000 పోతున్నాయి మగవాళ్ళ అకౌంట్లో నుంచి. పోతున్నాయా లేదా? మరి ఎటు నుంచి పోతున్నాయి అంటే ఏం చేస్తున్నారంటే పొద్దున బటన్ నొక్కుతున్నారు, సాయంత్రం పీక నొక్కుతున్నారు, అవునా కాదా? ఇది మీరందరూ గమనించాలి. అలా ప్రతి పథకం ఏం చూసినా మహా అయితే ఇంకేమంటారు, మేము సింగిల్ గా వస్తున్నాం, మీరు అందరూ కలిసి వస్తున్నారు అంటారు. ఇప్పుడు మన ఇంట్లో ఒక దొంగ పడితే ఏం చేస్తామండి? మన నలుగురు ఐదుగురు కలిసి తరిమేస్తారు కదా. మరి రాష్ట్రంలో ఇంతమంది గజ దొంగలు పడితే నలుగురు కలవరా? కలుస్తారు కదా పంపించాలంటే వాళ్ళని. అదే జరుగుతుంది ఇక్కడ. ఇంకోటి ఏమంటారు ఆయన, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాసు సింక్లో ఉండాలి అంటారు, అవునా? అవునా, అదే అన్నారా? మరి అదంతా ఓకే అనుకుందాం. ఫ్యాన్ ఎంతలో ఉండాలి? 4లోనో 5లోనో ఉండాలి, అవునా కాదా? మరి మనమే తెలియక లాస్ట్ టైం 151లో పెట్టాం ఫ్యాన్ని. ఇప్పుడు కరెంటు బిల్లులు పెరిగినాయి, అవునా? ఎన్నిసార్లు పెరిగినాయి? 7 సార్లు పెరిగినాయి. కాబట్టి మీరందరూ ఆ ఫ్యాన్ రెగ్యులేటర్ తగ్గించి దాన్ని 4లోనో 5లోనో పెడితే మనం హ్యాపీగా ఉంటాం, అవునా?
ఇది మీరందరూ గమనించాలి. ఇంకెక్కడ మనకి రాజోలు విషయానికి వస్తే అంతకుముందు ఎవరో ఒక గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన ఏం చేశాడు? టీడీపీ కార్యకర్తలందరూ ఆయన భుజాన్ని వేసుకొని మోస్తే ఆయన సరదాగా సీటు కోసం మళ్ళీ అటు మారాడు. ఇలా ఈసారి మన అభ్యర్థులు ఎవరు ఒక గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీకి వెళ్ళే వాళ్ళు కాదు, నిజాయితీగా నిలబడే వ్యక్తులు మన వరప్రసాద్ గారు లాంటి వ్యక్తులు. కాబట్టి మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ వరప్రసాద్ ఆ పేరులోనే ఉంది, వరము ప్రసాదం రెండు. మీకు ఇంకంతకంటే ఏం కావాలి చెప్పండి. అక్కడ ఏంటి గొల్లపల్లి సూర్యారావు, చివరిలో ఏముంది రావు అంటే మీకు పథకాలు రావు, రోడ్లు రావు, పెన్షన్లు రావు, పెన్షన్లు రావు. ఏ అంటే సూర్యారావు అంటే ఏమీ రావు, అది గుర్తుపెట్టుకోండి. అదే వరప్రసాద్ అంటే వరము ప్రసాదం, మీకు మొత్తం అభివృద్ధి అంతా జరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి మీకు అభివృద్ధి జరగాలంటే మన దేవవరప్రసాద్ గారికి ఓటేయండి, అవినీతి జరగాలంటే సూర్యారావు గారికి ఓటేయండి, మీ ఇల్లు కట్టాలంటే మన వరప్రసాద్ గారికి ఓటేయండి, మీ ఇల్లు కోల్చాలంటే మీరు ఆయన సూర్యారావు గారికి ఓటేయండి, మీ భూములు కాపాడుకోవాలంటే వరప్రసాద్ గారికి ఓటేయండి, మీ భూములు కబ్జాకి గురవ్వాలంటే సూర్యారావు గారికి ఓటేయండి. మీరు అవన్నీ గమనించండి. మీ నియోజకవర్గానికి వరం కావాలంటే వరప్రసాద్ గారికి ఓటేయండి, క్షవరం కావాలంటే సూర్యారావు గారికి ఓటేయండి. మీరే అర్థం చేసుకోండి ఇవన్నీ. కాబట్టి బాగా చదువుకున్న వ్యక్తి, లాస్ట్ టైం ఇదే రాజోల నుంచి గెలిచిన వ్యక్తికి కనీసం అసెంబ్లీలో మైక్ కూడా ఇవ్వని పరిస్థితి. అంటే మీ సమస్యల గురించి మాట్లాడాలంటే అతను బాగా చదువుకున్న వ్యక్తి అయి ఉండాలి. అంటే ఈయన ఎంత ఈ చదువుకున్న వ్యక్తిని కనుక మీరు అసెంబ్లీకి పంపిస్తే అలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఈ సమస్యలన్నింటి మీద పోరాడి రాజోలు నియోజకవర్గం అభివృద్ధికి ఎంతో కృషి చేయగలుగుతారు. ఇవన్నీ మీరు గమనించి ఈసారి దేవవరప్రసాద్ గారిని లాస్ట్ టైం మన జనసేన సీటుకు వచ్చిన మెజారిటీ కంటే ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై BJP. Thank you so much. ఇప్పుడు వరప్రసాద్ గారు ఒక 2 minutes మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
ఇక్కడ ఈ సెంటర్లో నేను నిలబడటం సుమారు ఒక 35 సంవత్సరాలు క్రితం నా జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మరి తెలుసో తెలీదో, ఒక 60 సంవత్సరాల వాళ్ళైతే తెలిసి ఉంటుంది. నేను ఇక్కడే ఈ స్కూల్లోనే చదువుకున్నాను, రామరాజులంక స్కూల్లో. ఈ రామరాజులంక స్కూల్లో మేము దిండి గ్రామస్తుడు. నేను, మా నాన్నగారి పేరు నరసింహారావు. ఇక్కడ స్కూల్లో పనిచేసేవాడు ఆయన. చాలా కొంచెం మీకు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు చెప్తారు, ఆయన దగ్గర శిష్యులు వాళ్ళందరూ. అలా ఇక్కడి నుంచి లోకల్గానే నేను చదువుకొని డిగ్రీలు కూడా ఇక్కడ రాజోల్లోను, ఇక్కడ నర్సాపూర్లోను, మలికిపురంలోను చదువుకొని నేను ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళి వచ్చిన వాడిని, ఐఏఎస్లోకి వెళ్ళి వచ్చిన వాడిని. ఇక్కడి నుంచే నేను రకరకాలైన చాలా రకాలైన క్యాడర్లో నేను పనిచేసిన వాడిని.
రిటైర్ అయిన తర్వాత నేను మళ్ళీ వెనక్కి వచ్చాను. కారణం ఏమిటంటే గత 15-20 సంవత్సరాలుగా నేను ఇక్కడ చూస్తూ ఉన్నాను, సరైన అభివృద్ధి లేదు, సమస్యలతో సతమతమవుతున్నారు మన వాళ్ళందరూ. ముఖ్యంగా మీరు తీర ప్రాంతాన్ని చూసినట్టయితే అందరూ కూడా మంచినీటి ఎద్దడితో సఫర్ అవుతున్నారు. ఇది తప్పనిసరిగా తీర్చాల్సింది. మంచినీరు సమృద్ధిగా ఉంది గోదావరిలో, డబ్బు ఉంది, కేంద్ర ప్రభుత్వం నిధులు ఉన్నాయి, మరోపక్క ఇంజనీరింగ్ వింగులు ఉన్నాయి. మరి నీళ్లు ఇవ్వకపోవటానికి గల కారణం ఏమిటో నాకైతే అర్థం కాదు. కేవలం రాజకీయపరమైన అవినీతి. ఇది చాలా అవినీతితో సఫర్ అవుతా ఉన్నాం మనం. ప్రతి వ్యవస్థ అవినీతితో ఉంది ఇక్కడ. నేను మీకు అందరికీ హామీ ఇస్తున్నాను, నేను ఎలాంటి అవినీతికి కూడా తావీయకుండా వచ్చే 5 సంవత్సరాల్లో మీకు రావాల్సిన ప్రతి ప్రాజెక్టు, ప్రతి పథకం మీకు అందేలా చూస్తానని మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో ఉన్న నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేల పరిస్థితి నేను గమనించాను. మొన్న చేసిన ఎమ్మెల్యే గారు అయితే ప్రతి చిన్న ఉద్యోగానికి అవినీతి చేసిన పరిస్థితి ఉంది. అలాంటి దానివల్ల చాలా నష్టపోయాం మనం. ఎలాంటి అభివృద్ధి పథకాలు లేక చాలా నష్టపోయాం. ఇలాంటిది ఎలా మనం ఇంకా ఫ్యూచర్లో మనం అసలు ఎలాంటి దాన్ని సహించొద్దు. మీరందరూ ఈసారి నాకు సహకరించినట్టయితే, తప్పనిసరిగా మీరు గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసినట్టయితే నేను అత్యంత హైయెస్ట్ మెజారిటీతో నేను ఎమ్మెల్యేగా నెగ్గి మీకు నేనేది ఏదైతే హామీలు ఈ రోజున ఇస్తా ఉన్నానో తప్పనిసరిగా ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తానని. నాది కేవలం ఎమ్మెల్యే ఎన్నిక అనేది మొట్టమొదటి మెట్టు మాత్రమే. నేను అక్కడి నుంచే నా ప్రయాణం, సరైన ప్రయాణం మొదలవుతుంది. మీ అందరితోటి ఉండి మీ సమస్యలన్నీ తీర్చి అభివృద్ధి పదాన్ని నేను మన నియోజకవర్గాన్ని నడిపిస్తానని మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.